Hi అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనము ఇలాగా జిగ్ జాగ్ వస్తుంది కదండి హ్యాండ్ అనేది, దానికి మనం కుట్టుకునే దానికి చాలా కష్టపడుతుంటారనమాట బిగినర్స్. అలాగా అలా కాకుండా చాలా ఈజీగా నేను అనేది చెప్తానమాట. ఈ వీడియోలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అనేది చూడండి. స్కిప్ చేస్తే మీకు ఈ వీడియోలో నేను చెప్పేది అనేది అర్థం కాదు. ఈ విధంగా లైనింగ్ క్లాత్ని ఈ విధంగా తీసేసుకోవాలి. నేను వచ్చేసి ఇలాగా ఒక లైన్ అనేది వేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే మీకు అర్థం కావడం కోసం నేను ఇలాగా లైన్ అనేది వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా లైన్ పైకి ఈ విధంగా పెట్టేసుకోవాలి మెయిన్ క్లాత్ని. అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ అనేది ఉండాలన్నమాట. ఇలాగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రైట్గా అనేది కుట్టు వేసేసేయాలి. ఇప్పుడు జిగ్జాగ్ ఉంది కదండి, అలా కాకుండా స్ట్రైట్ గానే అనేది కుట్టు వేసుకోవాలన్నమాట. మనము జిగ్జాగ్లో అది ఎలా ఉందో అలాగా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ లైన్ పైన పెట్టుకుంటూ ఇదే విధంగా స్ట్రైట్గా అనేది కుట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ అండ్ చేయండి. ఈ విధంగా లాస్ట్ వరకు అనేది స్టిచ్చింగ్ చేసేసేయాలి. స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ విధంగా అనేది తిప్పుకునేసేయాలన్నమాట. స్టిచ్ చేసేసిన తర్వాత ఈ విధంగా కిందకి అనేది లైనింగ్ ని తిప్పేసుకోవాలి. చూడండి, ఇన్విజిబుల్ వస్తుంది, ప్లస్ వచ్చేసి చాలా ఈజీగా సింపుల్ గా అనేది స్టిచ్చింగ్ చేసుకోవడం అయిపోతుంది అన్నమాట. నీట్ గా అనేది ఉంటుంది. చూడండి ఎంత నీట్ గా ఉందో. మామూలుగా అయితే మనం అది ఎలా ఉందో అలా స్టిచ్ చేసుకోవడానికి చాలా కష్టం అనేది అవుతుంటుంది కదా. అలా కాకుండా ఈ విధంగా అనేది స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటే చాలా ఈజీగా అనేది ఉంటుంది. Thank you for watching.